మోక్ష ఫల సిద్ధ్యర్థం మమ సకల వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ లాభాభి వృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన ధేనుకాంచన సమృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం శ్రీ లలిత పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివరాత్రి పర్వదిన శుభ సమయేన విశేషతః పంచామృత అభిషేకం కరిష్యే అని పూలు అక్షతలు స్వామి పాదాల దగ్గర వేసేయండి.
మోక్ష ఫల సిద్ధ్యర్థం మమ సకల వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ లాభాది వృద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ధేనుకాంచన సమృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం శ్రీ లలిత పరమేశ్వరి సమేత శ్రీ రామకోటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శివరాత్రి పర్వదిన శుభ సమయేన విశేషతః పంచామృత అభిషేకం కరిష్యే అని పూలు అక్షతలు స్వామి పాదాల దగ్గర వేయండి.
కింద ఓం హరి ఓం నయం మహార్థ మహార్థోస్తు. అందరూ కూడా పాలు తొలిగా పాలు తీసుకున్న ఆవు పాలతోటి చక్కగా అభిషేకం చేయండి.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం
ఓం నా ఆప్యాయస్వ సమేతుదే విశ్వదసోమ వృష్టియో భవావాయస్సదంగరే. ఓం నా ఆవు పాలతోటి
గోత్రనామం
నిమిషం ఒక్క నిమిషం.
ఒకసారి వినండి, గోత్రనామాలు చెప్పాలి.
మీ గోత్రం పేరు ఇప్పుడు చదవడం జరుగుతున్నది. మీ గోత్రం పేరు వచ్చినప్పుడు మీరు మమ అనుకోని మీ కుటుంబ సభ్యుల పేర్లు అన్ని కూడా మనసులో చెప్పుకోవాలి.
కర్ణాల అస్యజమాన్యస్య కర్ణాల గోత్రోద్భవస్య ప్రదీప్ కుమార్ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య
ఓం జనకుల గోత్రోద్భవస్య తుమ్ములపెంట పద్మనాభరామదేస్య. ఓం ఉల్లట్ల గోత్రోద్భవస్య మెట్టు వెంకటరామదేస్య పేరంగ గోత్రోద్భవస్య.
ప్రతి గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య
ఓం రామువారి రామకృష్ణనామధేయస్య. ఓం పౌరపాల గోత్రోద్భవస్య సిద్ధం సుబ్బారావనామధేయస్య. పౌరపాల గోత్రోద్భవస్య సిద్ధం బాబారావనామధేయస్య.
పమిడిపల్ల గోత్రోద్భవస్య వెంకటరావు నామధేయస్య సహకుటుంబానాం
వట్టివేల గోత్రోద్భవస్య పర్వతరెడ్డి సాయి కిరణ్ ధర్మపత్ని కృష్ణానామ్య. పౌరపాల గోత్రోద్భవస్య చెరుకూరు భాస్కరరావు ధర్మపత్ని ఉషారాణి నామ్యాః.
చిలకనల్ల గోత్రోద్భవస్య వెంకట సుబ్బారావు నామధేయస్య వెంకట సుబ్బారావు నామధేయస్య సహకుటుంబానాం
జనకుల గోత్రోద్భవస్య తుమ్మలపెంట సీతారామయ్య నామధేయస్య సా కుటుంబ పౌడపాల గోత్రోద్భవస్య పౌడి శ్రీనివాసనామధేయస్య.
రాచర్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయుభారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
ఓం జనకుల గోత్రోద్భవస్య సాని హనుమాయమ్మనామ్యాః సా కుటుంబానాం జనకుల గోత్రోద్భవస్య సాని శ్రీనివాసరామధేయస్య జనకుల గోత్రోద్భవస్య సాని సాంబ శివరామధేయస్య విదుర వర్ష గోత్రోద్భవస్య కుట్ల శ్రీనివాసరామధేయస్య జనకుల గోత్రోద్భవస్య దేవిరెడ్డి సాయికృష్ణానామధేయస్య.
రాచర్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సహకుటుంబానాం చింతేల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సహకుటుంబానాం మాణిక్యాల గోత్రోద్భవస్య వెంకట్రావు నామధేయస్య సహకుటుంబానాం
ఓం అకర్ణ అఖిల్ నామధేయస్య చిట్టియేల గోత్రోద్భవస్య ఆకునూరి రాజేష్ నామధేయస్య జనకుల గోత్రోద్భవస్య దేవిరెడ్డి.
కాశీకుల గోత్రోద్భవస్య చంద్రశేఖరరావు కాశీనాల గోత్రోద్భవస్య రామాంజనేయ నామధేయస్య కాశీల గోత్రోద్భవస్య సూర్యబాబు నామధేయస్య సహ కుటుంబానాం జనకర్ల గోత్రోద్భవస్య.
చక్రవర్తినామధేయస్య జనకల గోత్రోద్భవస్య హనుమాన శక్తి కోటేశ్వరానామధేయస్య జనకల గోత్రోద్భవస్య తోట లక్ష్మీ సూర్య.